హాయ్ హలో అండి, సింపుల్గా సాబుదానాతో చేసే ఈ sabudana పాయసాన్ని ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా పావు కప్పు సాబుదానాను అరకప్పు వాటర్లో గంటన్నర వరకు నానబెట్టేసుకోవాలి. తర్వాత అర లీటర్ వరకు పాలను చక్కగా ఇలా మరిగించుకుని తర్వాత దీంట్లోకి పావు కప్పు కునాఫా చేసే సేమియాని క్రష్ చేసి పెట్టి ఇప్పుడు దీంట్లోకి నానబెట్టిన సాబుదానాను వేసేసుకుని ఒక రెండు నిమిషాలు కుక్ అయిన తర్వాత త్రీ బై ఫోర్త్ కప్పు వరకు పంచదార వేసేసుకుని యాలకుల పొడి వేసి మొత్తం కలిపేసి ఈ సాబుదానా కాస్త కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం క్రష్ చేసి పెట్టిన ఆ కునాఫా సేమియాను కూడా వేసేసుకోవాలి. ఆ సేమియాను కూడా వేసేసుకుని ఒక రెండు నిమిషాల పాటు బాగా కలిపి ఆ సేమియా కూడా ఉడికిన తర్వాత ఈ పాయసం కొంచెం క్రీమీ క్రీమీగా టేస్టీగా రావాలంటే దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిల్క్ పౌడర్ని వేసుకుని ఉండ లేకుండా కలిపేసి తీసేసుకుందాము. ఇప్పుడు మంటను చిన్న సెగ మీద ఉంచేసుకుని ఇది పూర్తిగా కాస్త థిక్నెస్లోకి వచ్చే వరకు ఇలా కలిపేసి సాబుదానా పూర్తిగా ఉడికిపోయిన తర్వాత ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసేసుకుని తర్వాత డ్రై ఫ్రూట్స్ని రోస్ట్ చేసేసుకుని దీంట్లోకి వేసేసి అప్పటికప్పుడు స్వీట్ తినాలన్నా మనకి పాయసం రెడీ అయిపోయింది.
సాధారణంగా పెట్టాలన్నా.
నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.